హలో అండి, నమస్తే. Welcome to Kalyani Kitchen Telugu. ఈరోజు సింపుల్గా ఇంట్లోనే చేసుకునే ఒక స్నాక్ రెసిపీ అండి. అది రిబ్బన్ పకోడీ. దీన్ని చెక్క పకోడీ అని కూడా అంటారు. ఇంట్లోనే ఈజీగా అయితే చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఇది పిల్లలకి స్నాక్గా పెట్టడానికైనా బాగుంటుందండి. ఒక్కసారి చేసుకున్నామంటే ఒక పదిహేను ఇరవై రోజుల వరకు అయితే స్టోర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను తీసుకుంది మూడు కప్పులు పిండేనండి. చూసారు కదా ఎంత అయిందో. బయట కొనే వాటికన్నా కూడా మనం ఇలా చేసుకున్నది చాలా బాగుంటుంది. ఇంకా మంచి ఆయిల్స్తో కూడా చేసుకోవచ్చు హైజీన్గా. టైం కూడా ఎక్కువ పట్టదండి. ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ లోపే ఈజీగా చేసుకోవచ్చు. దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ ముందుగా పిండిని జల్లించుకోవాలి. ఇక్కడ నేను మూడు కప్పుల పిండిని తీసుకుంటున్నాను. ఈ పిండి పొడి పిండేనండి. ఇది మిల్లు పట్టించుకున్నదే. మీరు కావాలంటే డైరెక్ట్గా సూపర్ మార్కెట్లో దొరికే పిండినైనా వాడుకోవచ్చు. ఇలా జల్లించుకున్నాక ఇందులోనే ఒక కప్పు శనగపిండిని కూడా వేసి జల్లించుకోవాలి. ఇలా జల్లించేటప్పుడు పిండి కొంచెం ఉండలు కట్టినట్టుంటే ఇలా చేత్తో ఒకసారి నలిపేసుకున్నారంటే ఈజీగా దిగుతుంది కిందకి. ఇలా సన్న నోకొచ్చినప్పుడు ఆ పిండిని తీసేసుకోవాలి. ఇలా పూర్తిగా జల్లించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు వాము, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కారం, కొంచెం పసుపు, ఒక గరిటెడు వరకు గోరువెచ్చటి ఆయిల్ వేసి పిండి అంతా కలుపుకోవాలి. పిండి మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. వాటర్ అంతా ఒకేసారి వేయకుండా కలుపుకునేటప్పుడు కొంచెం కొంచెం చూసి వేసుకోవాలండి. ఇక్కడ నేను నార్మల్ వాటర్తోనే కలుపుకుంటున్నానండి, వేడి వాటర్ ఏం కాదు. ఇది కలుపుకునేటప్పుడు మరీ గట్టిగా కాకుండా కొంచెం లూజ్గా కలుపుకోవాలి పిండిని ముద్ద. ఇలా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా కలిపేసుకున్న తర్వాత ఈ పిండిని ఒక్క పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఇందులోకి చక్రాల గిన్నెలో రిబ్బన్ పకోడీది ప్లేట్ విడిగా ఉంటుందండి, అది వేసుకొని ఇలా ఆయిల్ మీడియం ఫ్లేమ్లో ఉన్నప్పుడే ఇలా నొక్కోవాలండి. దీనికి మెయిన్ ఆయిల్ వచ్చేసి మరీ హీట్గా అయితే ఉండకూడదు. ఇలా ఆయిల్కి సరిపడా పూర్తిగా నొక్కేసుకొని దీన్ని కదిలించకుండా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత దీన్ని నిదానంగా రెండో పక్కకు కూడా టర్న్ చేసుకొని పూర్తిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకొని ఇలా ఏదైనా ఒక జాలి గరిటెలోకి వేసుకొని ఇలా వేసుకుంటే ఆయిల్ అంతా కిందకి దిగుతుందండి. ఇలా వేరే ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు అదేవిధంగా మరలా ఆయిల్కి సరిపడా ఈ విధంగా ఒత్తుకోవాలి. ఆయిల్లో వేసిన వెంటనే మాత్రం అసలు కదిలించకూడదండి. ఫ్లేమ్ని మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా ఒక నిమిషం రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత మాత్రమే రెండో పక్కకు తిప్పుకోవాలి. మనకి పూర్తిగా ఫ్రై అయిపోతే ఆయిల్లో నుంచి ఈ బుడగలు అన్నది తగ్గిపోతుందండి. అప్పుడు పూర్తిగా ఫ్రై అయిపోయినట్లే.
ఇదిగండి చూసారు కదా, ఆయిల్లో నుంచి బుడగలు అనేది పూర్తిగా తగ్గిపోయిన తర్వాత మనం తీసేసుకోవాలి. ఇంతేనండి, మిగిలిన పిండి అంతా కూడా ఇదే విధంగా చేసుకోవాలి. అంతేనండి, ఇలా మొత్తం చేసేసుకోవాలి. ఇది చేసేటప్పుడు ఒకటే గుర్తుపెట్టుకోవాలండి, ఆయిల్ మాత్రం మరీ ఎక్కువ హీట్ చేసుకోకూడదు, మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలి. ఇలా చేసుకున్నామంటే పది రోజుల నుంచి పదిహేను రోజుల వరకు ఈజీగా అయితే స్టోర్ చేసుకోవచ్చండి. ఒక్క half an hour one hour spend చేసామంటే మనకి వారం పది రోజులకు సరిపడా అయితే చేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.